హలో అందరికీ, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? ఏంటి స్టార్టింగ్లోనే ఇవి చూపిస్తున్నా అనుకుంటున్నారా? మరి ఈరోజు అంతా స్పెషల్ డే. మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసుంటారు. ఇవాళ మా పెద్ద పాప హన్సిక బర్త్డే. తన బర్త్డే నాకు చాలా స్పెషల్, ఎందుకంటే ఆ రోజే కదా నేను అమ్మనైంది. అందుకే ఈ బర్త్డే నాకు చాలా చాలా స్పెషల్. హన్సిక బర్త్డే చిన్నప్పటి నుంచి కూడా నేను చాలా స్పెషల్గా నాకున్న దాంట్లో నాకు తోచినంతలో చేసుకుంటా. ఈరోజు కూడా మా పాప బర్త్డే కోసం తన ఫ్రెండ్స్ కోసం చిన్న చిన్న గిఫ్ట్స్, చాక్లెట్స్ ఇలాంటివన్నీ తీసుకున్నా. అండ్ మార్నింగ్ తనని ఇట్లా రెడీ చేసిన. తనకి ఎప్పుడైనా సరే రెండు లేదా మూడు డ్రెస్సులు కామన్గా తీసుకుంటా. సో ఈసారి కూడా స్కూల్కి వెళ్ళడం కోసం తనకి ఇలా రెడీ అవ్వాలనిపించింది. ఎప్పుడూ ట్రెడిషనల్ ఏనా అంటే సరే అని ఇట్లా తీసుకున్నా. మీకు లుక్ నచ్చిందా? నచ్చితే కామెంట్ చేసి చెప్పండి. అండ్ తను స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఎవ్రీ ఇయర్ మా పిల్లల బర్త్డేస్కి వాళ్ళ ఫ్రెండ్స్ని, మా కమ్యూనిటీ వాళ్ళని పిలిచి భోజనం పెట్టడం నాకు అలవాటు. అలా చేయడం మంచిది కూడా అప్పుడప్పుడు. సో అందరినీ పిలిచి వెజ్ నాన్ వెజ్ రెండూ ప్రిపేర్ చేయాలనుకుంటున్నా. సో ఇదే మా మెను. పొద్దున్నే మటను చికెను తెప్పించేసిన. ఇంకా వెజ్ తినే వాళ్ళ కోసం సాంబారు, పన్నీరు, పొటాటో కర్రీ చేద్దాం అనుకుంటున్నా. చెప్పడానికి ఇంత సింపుల్గా ఉన్నా ఆ రోజు మాత్రం నాకు చాలా కష్టం అనిపించింది, ఎందుకంటే ఒక్కదాన్నే ఇన్ని వంటలు చేసుకోవాలి. సో టెన్కే నేను ప్రాసెస్ స్టార్ట్ చేసేసిన. పిల్లల్ని పంపించగానే దేవుడి పూజ అయిపోగానే ఇంకా కూర్చొని వంట స్టార్ట్ చేసిన. Bagara, mutton curry, chicken curry, potato curry, sambar ఇవన్నీ చేసిన. ఇవన్నీ చేయడానికైతే నాకు ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ అవర్స్ అయింది. మా హస్బెండ్ కూడా లేరు ఈరోజు, ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది, లీవ్ పెట్టలేరు కాబట్టి ఇంకా నేనే చేసుకోవాల్సి వచ్చింది. అప్పటికే నాకు ఫోర్ అయింది. ఇంకా డెకరేషన్ చేయాలి. డెకరేషన్ ఈసారి పెద్దగా పెట్టుకోదలుచుకోలేదు, ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి. ఇంకా పిల్లల్ని స్కూల్ టైం అయిపోయింది, త్రీ థర్టీకి వాళ్ళని పికప్ చేసుకొని వచ్చి ఫోర్ ఓ క్లాక్కి ఈ డెకరేషన్ అయితే స్టార్ట్ చేసుకున్నా. మీరు అక్కడ టైం కూడా చూడొచ్చు, ఎగ్జాక్ట్లీ ఫోర్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఫోర్ ఫార్టీ ఫైవ్కి నా డెకరేషన్ అయితే అయిపోయింది, సింపుల్గా కంప్లీట్ చేసేసిన. ఇంకెళ్ళి కేక్ పికప్ చేసుకోవాలి. కేక్ పికప్కి అప్పటికి మా హస్బెండ్ వచ్చేసారు ఎగ్జాక్ట్లీ ఫైవ్ ఓ క్లాక్కి. పాపం రాగానే నాకు చాలా టైర్డ్ అయిపోయినా అని నాకు హెల్ప్ చేయడానికి, పిల్లలు రాగానే స్నాక్స్ సర్వ్ చేస్తాం కదా, దానికోసం అన్నీ రెడీ చేసి పెడుతున్నారు. కొంచెం డ్రింక్స్ స్నాక్స్ ఇస్తే పిల్లలు కూర్చొని కాసేపు ఆడుకుంటారు అని వాళ్ళ కోసం అన్నీ రెడీ చేసేసి, ఇంకా నేను ఆల్రెడీ చేసి పెట్టిన వంటలన్నీ కూడా అన్నీ ప్యాక్ చేసేసి ఇంకా నేను ఇప్పుడు కేక్ పికప్కి అయితే వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు హాన్స్కాకి కొంచెం హెల్ప్ చేయమని చెప్పాను. వచ్చేలోపు తనని ఫ్రెష్ అప్ అయి ఉండమని చెప్పాను, ఎందుకంటే మళ్ళీ తనని కూడా రెడీ చేయాలి కాబట్టి. ఈ చిన్న చిన్న పనులు తనకు అప్పగిచ్చేసి నేను మా హస్బెండ్ ఇంకా కేక్ పికప్ కోసం అని వెళ్ళినాము. ఇది కేపీహెచ్పిలో కేక్ ఫ్యాక్టరీ ఉంటుంది. అక్కడ చాలా బాగుంటాయి, చాలా వెరైటీస్ ఆఫ్ కేక్స్ ఉంటాయి. మనం ఏది ఇచ్చినా వాళ్ళు చేసి పెడతారు. ఒక రోజు ముందిస్తే చాలు. సో చాలా రోజుల నుంచి అక్కడే ఇస్తున్నాము. సో ఈసారి కూడా అక్కడికే వెళ్ళి కేక్ అయితే పికప్ చేసుకొని వచ్చేసినాము.
హలో గాయ్స్, ఈరోజు మా అక్క బర్త్డే, కానీ నేను ఫోటో దిగుతున్నా.
చూసింది కదా మా చిన్న పాప, మా పెద్ద పాప రెడీ అయ్యి వచ్చేలోపు మంచిగా ఫోటోలు అయితే దిగేసింది.
Seven, six, five, four, three, two, one, two,
Four, three,
Happy birthday.
Happy birthday Hansika. యాక్చువల్గా ఇంకా అప్పటికి మా గెస్ట్లు, మా ఫ్రెండ్స్ ఇంకా అందరు రాలేదు. బట్ అప్పటిదాకా ఆత్రం ఆపుకోలేను, అదేందో తెలియదు. మా పిల్లల బర్త్డేస్ అంటే వాళ్ళకంటే ఎక్కువ ఇంట్రెస్ట్ నాకే, వాళ్ళకంటే ఎక్కువ నేనే ఎంజాయ్ చేస్తా. సో ఇంకా ఆపుకోలేక ఒకసారి అందరం విషెస్ చెప్పేద్దామని చెప్పేసి విషెస్ చెప్పేసినాం. కేక్ అక్కడ రెడీగా పెట్టి ఇంకా ఫ్రెండ్స్ వచ్చే వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంకా మా సిస్టర్ వాళ్ళు కూడా రాలేదు. సో అప్పటికి time almost seven seven thirty అయ్యి ఉండొచ్చు. ఇంకా మేము అన్నీ రెడీగా పెట్టుకొని ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నాము. మేము వెయిట్ చేస్తుంటే పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేసిళ్ళు ఆ రోజు. ఎంత ఎంజాయ్ చేసిళ్ళంటే రాత్రి ఫుల్ వర్షం పడింది కూడా, అయినా కూడా ఇంటికి వెళ్ళాలి అన్న ఆలోచన ఎవ్వరికీ లేదు. ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు, ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు, డాన్సులు చేస్తూనే ఉన్నారు.
పోతా.
చూసిల్లు కదా, అట్లా ఉంటుంది మన డాన్సర్స్తోని. అండ్ ఇక్కడ చూడండి మా హస్బెండ్ డాన్స్ చేయడం ఇదే ఫస్ట్ టైము. ఆయనంతటా ఆయన వెళ్ళడము. ఆయనకు చాలా సిగ్గు, అస్సలు డాన్స్ చేయరు. అట్లాంటిది అంత వైబ్లో వెళ్ళి డాన్స్ స్టార్ట్ చేయగానే మా చిన్న పాప వెళ్ళి స్ప్రే కొట్టేసింది హన్సిక కళ్ళల్లో. ఇంకంతే, ఆయన వచ్చేసిండు పాపం. అయినా మా పెద్ద పాప మళ్ళీ లేచి డాన్స్ చేస్తూనే ఉంది, అంత ఇష్టం తనకి. చిన్నప్పటి నుంచి నాకు డాన్స్ అంటే ఎంత ఇష్టమో ఇప్పుడు మా పాపకు కూడా అంతే ఇష్టం. అండ్ తన బర్త్డే రోజు ఎంత లేట్ అయినా ఏమైనా కూడా నేను తనకి కావాల్సినంత టైం ఇచ్చి వాళ్ళు ఎంజాయ్ చేసేదాకా వెయిట్ చేసిన. మనం ఎంత బాగా ఎంత గ్రాండ్గా బర్త్డే సెలబ్రేట్ చేసినాం అనేది కాదు, పిల్లలకి ఎంత నచ్చేలాగా సెలబ్రేట్ చేసినాము అనేది చూస్తాను నేను. పిల్లలకి నచ్చిన పనులు చేయడం, వాళ్ళకి టైం ఇవ్వడం, ముఖ్యంగా మన టైం ఇవ్వడం, ఇది వాళ్ళకి చాలా హ్యాపీ చేస్తుంది. మార్నింగ్ నుంచి వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళ ఫ్రెండ్స్ని పిలవడం, వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడం, వాళ్ళకి వండి పెట్టడం, వాళ్ళతో పాటుగా సెలబ్రేట్ చేసుకోవడం, ఇవన్నీ చేస్తే పిల్లలు చాలా హ్యాపీ అవుతారు. నా వరకైతే నేను ఇట్లనే ఫీల్ అవుతా. మీరు కూడా మీ పిల్లలకి నచ్చేలాగా సెలబ్రేట్ చేయండి.
Five, four, three, two.
Two, one, zero.
Happy birthday Hansika. Happy birthday to you. Happy birthday to you.
అదేంటి మళ్ళీ చెప్తున్నాం అనుకుంటున్నారా? ఇది సెకండ్ టైం. ఎందుకంటే ఇప్పుడు మిగిలిన గెస్ట్లు కూడా వచ్చేసిండ్రు కాబట్టి అందరి ముందు మళ్ళీ ఒకసారి గట్టిగా తనకి విషెస్ చెప్తున్నాము. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా గుర్తుండాలి కదా, వన్ ఇయర్కి ఒక్కసారే కదా వాళ్ళ స్పెషల్ డేని అంత స్పెషల్గా సెలబ్రేట్ చేస్తాం. అందుకనే నెక్స్ట్ ఇయర్ దాకా గుర్తుండాలని మళ్ళీ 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 తనకి విషెస్ చెప్తున్నాం ఇట్లా.
పిల్లలకి వాళ్ళ ఫ్రెండ్స్తో మేము అందరం చెప్పి టీజ్ చేస్తున్నాం తనని. ఇంకా తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ బర్త్డే బంప్స్ అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా బర్త్డే సెలబ్రేట్ చేస్తాం, ప్లీజ్ మాకు కొంచెం టైం ఇవ్వండి అని గట్టిగా అడుక్కుంటే అప్పుడు లాస్ట్కి వాళ్ళు ఒప్పుకున్నారు. అది కూడా ఒక స్ప్రే రెయిన్ కావాలి అని అడిగితే సరే అని వాళ్ళ కోసం ఒక స్ప్రే రెయిన్ పెట్టించేసి అది కూడా అయిపోయిన తర్వాత ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
ఈ వీడియో మొత్తంలోనే మీరు ఇన్నిసార్లు వినుంటారు కదా బర్త్డే విషెస్. ఈ డే మొత్తంలో నేను నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి మళ్ళీ తన బర్త్డే అయిపోయిన తర్వాత ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా విషెస్ చెప్తానే ఉన్నా చెప్తానే ఉన్నా, థౌజండ్ టైమ్స్ అయినా చెప్పుంటా. ఇంకా ఫైనల్గా కేక్ కటింగ్ అయితే చేసి చేసినాం. తనకి ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ కేక్ అయితే చేస్తాం. అండ్ ఈ ఇయర్ కూడా ఒక స్పెషల్ కేక్ తన కోసం ఆర్డర్ చేసిన. ఎవ్రీ ఇయర్ ఇలా స్పెషల్ కేక్ చేయడం అలవాటైపోయింది. Angry birds, forest theme, Barbie theme, rainbow theme, butterfly theme, అట్లా ఆ ఇయర్లో తను ఏది ఇష్టపడుతుందో అది కేక్గా చేసిస్తున్నా. అండ్ ఇక్కడ చూసిలా తను కాళ్ళకి నమస్కారం పెట్టడం నాకు ఇదైతే చాలా నచ్చుతుంది. హన్సిక దగ్గర అందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది. ఈ రోజుల్లో చాలామంది పిల్లలకి తెలీదు. అండ్ ఇక్కడ తన ఫ్రెండ్స్ తనకి చాలా గిఫ్ట్స్ ఇచ్చారు. చెప్పాలంటే నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంత క్రియేటివ్గా ఇచ్చిందంటే బాగా ఉపయోగపడేవి, లైక్ బుక్స్ ఇచ్చారు అండ్ క్రియేటివ్గా హ్యాండ్ మేడ్ గిఫ్ట్స్ ఇచ్చారు. నాకైతే భలే నచ్చింది. ఈ అమ్మాయి పేరు వైష్ణవి. తనైతే ఎన్ని గిఫ్ట్స్ ఇచ్చిందో మార్నింగ్ నుంచి గంట గంటకి గిఫ్ట్లు ఇస్తానే ఉంది. అండ్ ఇంటికి వచ్చేటప్పుడు కూడా మళ్ళీ ఒక గిఫ్ట్ తీసుకొని వచ్చింది. తను ఎంత క్రియేటివ్గా చేస్తుందంటే ఆ పర్సన్ని బట్టి అకేషన్ని బట్టి హ్యాండ్ మేడ్ గిఫ్ట్స్ చేస్తుంది. నాకు అదే బాగా నచ్చుతుంది ఈ అమ్మాయిలో. అండ్ ఎవ్రీ టైం తను చాలా చాలా గిఫ్ట్స్ ఇచ్చింది. అండ్ వీళ్ళిద్దరు కూడా హన్సికాకి మంచి బెస్ట్ ఫ్రెండ్సే. వీళ్ళు మా కమ్యూనిటీలోనే ఉండేవాళ్ళు, బట్ రీసెంట్గా వాళ్ళు వేరే ప్లేస్కి కూడా షిఫ్ట్ అయిపోయిండ్రు. బట్ స్టిల్ ఆ బాండ్ అయితే అట్లానే ఉంటుంది. వాళ్ళే డాన్స్ పార్ట్నర్స్, వాళ్ళే స్కూల్ పార్ట్నర్స్, ఇప్పటికీ సేమ్ స్కూల్లోనే చదువుతున్నారు. వాళ్ళిద్దరూ మంచి బెస్ట్ ఫ్రెండ్స్. అండ్ ఈ అమ్మాయి అయితే ఇంకా సోల్మేట్ అని చెప్పాలి. చూసిల్లు కదా, రాగానే వాళ్ళ పలకరింపులు కూడా కొట్టుకున్నట్టుగానే ఉంటాయి. టామ్ అండ్ జెర్రీ, ఒక్కరిని వదిలి ఒక్కరు ఉండలేరు. వీళ్ళిద్దరు కలిసి చదువుకున్నది వన్ ఇయరే, కానీ ఫ్రెండ్ ఫర్ లైఫ్ అంటారు కదా, అట్లా వీళ్ళ బాండ్ అంత గట్టిగా అయిపోయింది. అండ్ ఇప్పటికీ రెగ్యులర్గా కలుస్తూ ఉంటారు. వీళ్ళది ఎప్పుడు ఫైట్ భలే క్యూట్ ఉంటుంది. నాకు ఈ అమ్మాయి అంటే కూడా చాలా ఇష్టం. ఇంకా తన గిఫ్ట్స్ ఇప్పటితో అయిపోలేదు, ఇంకొక special gift on the way. ఇది హన్సిక వాళ్ళ అన్నయ్య. హన్సికకి బ్రదర్స్ లేరు అనే లోటు లేకుండా వీడెప్పుడు ఏదో ఒకటి ఏదో ఒక రకంగా తనకి సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. బబ్లు మా అక్క కొడుకు. అండ్ ఈ ఆంటీ మా కమ్యూనిటీలోనే ఉంటారు. తనని హన్సిక అమ్మమ్మ అని పిలుస్తుంది. పేరుకు తగ్గట్టుగానే ఒక అమ్మమ్మ ఏం చేయాలో అవన్నీ చేస్తుంది ఈ ఆంటీ. నాకు పర్సనల్గా ఈ ఆంటీ అంటే కూడా చాలా ఇష్టం. అండ్ ఇప్పుడు వచ్చింది the the best best friend of mine. మా పరిచయం చాలా తక్కువ టైమే, బట్ నాకు మాత్రం ఒక మంచి ఫ్రెండ్ తను.
నేను ఎనీ టైం ఏదైనా అడగొచ్చు అని అంటే డైరెక్ట్గా నేను తననే అడుగుతా. ఎనీ హెల్ప్ ఎనీ టైం అని తను నాకు అవైలబుల్ ఉంటుంది. తనంటే కూడా నాకు చాలా ఇష్టం. వీళ్ళిద్దరూ మా కమ్యూనిటీలోనే ఉంటారు, నాకు స్ట్రాంగ్ పిల్లర్స్ లాగా. అండ్ మా అక్క చెప్పక్కర్లేదు, తను నాకు the strongest pillar. ఇప్పటిదాకా పిల్లలే దిగినలే కదా, ఇప్పుడు మేము కూడా కొన్ని ఫొటోస్ దిగుదామని చెప్పేసి అందరినీ పిలుచుకొని వచ్చి ఫొటోస్ దిగిన. ఇంకా మళ్ళీ డాన్స్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పటికైనా వాళ్ళకి ఫుడ్ పెడతాను, కొంచెం టైం ఇవ్వండి అని అంటే కూడా పిల్లలు ఆహా వినేదే లేదు. ఇంకా ఫైనల్గా వాళ్ళని బతిమలాడుకొని కొంచెం టైం తీసుకొని ఇంకా వడ్డించడం అయితే స్టార్ట్ చేసేసిన. చెప్పినా కదా menu already bagara rice, veg వాళ్ళ కోసం పన్నీర్ చేద్దాం అనుకున్నాను కానీ టైం సరిపోలేదు. సో పొటాటో కర్రీ, సాంబార్ మాత్రమే వెజ్ వాళ్ళకి చేసిన. ఇంకా నాన్ వెజ్ వాళ్ళకి మటను, చికెను, సాంబారు అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇంకా వడ్డించడానికి మాత్రం నాకు అందరూ హెల్ప్ చేసిండ్లు, లైక్ మా అక్క, ఇంకా సంధ్య నా ఫ్రెండ్, తను అందరూ హెల్ప్ చేసిండ్లు. ముందు పిల్లలకి పెట్టేస్తే తర్వాత వాళ్ళు కావాలంటే ఎంజాయ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అందరినీ కూర్చోబెట్టాము. లాస్ట్లో హన్సిక వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది. పాపం వాళ్ళ డాడీ లేరు, వాళ్ళ డాడీ ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అయిందంట. బట్ అంత లేట్ నైట్ కూడా హన్సిక కోసం వచ్చింది. తనని కూడా కూర్చోబెట్టి ముందు ఫుడ్ అయితే సర్వ్ చేద్దామని అందరికీ ఫుడ్ సర్వ్ చేసేసి వాళ్ళు తినేదాకా వెయిట్ చేసినాం. పిల్లలందరూ ఫుడ్ కూడా బాగా ఎంజాయ్ చేసిండ్రు. దేవుడి దయ, అన్ని ఫుడ్ బాగున్నాయి. అండ్ తినే తను లాస్ట్లో వచ్చింది పాపం, కానీ హన్సికకి చాలా ఇష్టమైన గిఫ్ట్ తీసుకొచ్చింది. ఆ గిఫ్ట్ ఏంటో తర్వాత చూపిస్తా. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయింది డాన్స్. ఎందుకు అనుకుంటున్నారా? యాక్చువల్గా ఫుడ్ అయిపోయి వెళ్ళిపోదాం అనుకునే టైంకి ఫుల్ వర్షము, ఇంకా పేరెంట్స్ రావడానికి టైం పడుతుంది, అప్పటిదాకా ఏం చేస్తామని మళ్ళీ డాన్సులు స్టార్ట్ చేసిండ్రు. Full to full to full enjoy చేసిండ్రు ఆ రోజు. పిల్లలందరూ హ్యాపీగా ఉండే, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతైనా పిల్లలు హ్యాపీగా ఉంటేనే కదా మనం కూడా హ్యాపీగా ఉంటాము. సరే మరి మా వీడియో ఇంతే. మీకు నచ్చిందా? మీరు ఇప్పటిదాకా చూసారంటే మా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి అనుకోండి. ఇట్లాంటి వీడియోలు మళ్ళీ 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 మీ ముందుకు తీసుకొస్తానే ఉంటా. ఈ రోజుకైతే ఇంతే, మళ్ళీ మళ్ళీ కలుద్దాం. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Stay tuned. Thank you for watching and bye bye.